Vajpayee ji Bharat Ratna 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 Vajpayee ji జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ,
భారతీయ జనతా పార్టీ अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
పట్టణ శాఖ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి 6వ వర్ధంతి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి 6వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, వారు చూపిన మార్గదర్శకంలో ఏదైతే ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే మూడో ఆర్థిక వ్యవస్థల దిశగా రేపు ఒక స్ఫూర్తితోని ఆశయం పెట్టుకొని నడుస్తున్నది. ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను మూడో స్థానంలో తీసుకురావడానికి ఇవాళ అది వాజ్పేయి గారు చూపించిన మార్గమేమని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇవాళ వాజ్పేయి గారు ఒకటి కాదు, ఇవాళ ప్రధానమంత్రి ఏదైతే 4 లేన్ల రోడ్డు ఉన్నదో ఆ రోడ్డు ఇవాళ కేవలం ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు దాన్నే జరిగింది. ఒకటి కాదు, ఇవాళ ఎన్ని మార్పులు, గుడ్ గవర్నెన్స్ డే, మంచి పరిపాలన దినం అనేది కూడా ఇవాళ వాజ్పేయి గారిని చూసి ప్రపంచం నేర్చుకున్నది. అటువంటి పరిపాలన దక్షత ఇవాళ వాజ్పేయి గారి దగ్గర ఉన్నది. ఇవాళ ఒక ప్రతిపక్ష నాయకుడు ఇవాళ యుఎన్ఓలో ప్రసంగించిన ఘనత మన వాజ్పేయి గారిది. ఇవాళ ఒక ఏ దిశగా చెప్పుకున్న ఒక రాజకీయ నాయకుడు ఇలా ఉండాలా, ఇట్లా ఉండద్దు అనడానికి ఎందరో మార్గదర్శకమైతే ఉండాలా అనే దానికి వాజ్పేయి గారు మార్గదర్శకం, వారి నిదర్శనం. కాబట్టి ఇప్పటికన్నా ఈ రాజకీయాలు, ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలు, ఇటు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇటు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, మీరు వాజ్పేయి గారి పరిపాలనను దృష్టిలో పెట్టుకొని పరిపాలన సాగించరు కానీ ప్రజలను మభ్యపెట్టే పాలన చేయొద్దని సందర్భంగా ఆ ఇద్దరు కూడా మేము ఇతరులు.
నేడు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నవభారత భీష్ముడు, భారతరత్న మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించాం. వాజ్పేయి గారు రెండవ లోక్సభ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా కొనసాగుతూ ఉన్నారు. ఒక మూడవ లోక్సభ, తొమ్మిదవ లోక్సభ తప్ప 14వ లోక్సభ వరకు కూడా వారు లోక్సభ సభ్యునిగా వారు కొనసాగారు. వారి నాయకత్వంలో ఒక సమర్థవంతమైన నాయకత్వంలో సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పడి వారు ముందున్నారు. అవినీతిరహిత పాలన అందించడం వారి ఏకైక లక్ష్యంగా ఈరోజు ముందుకు ముందుకు వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళడం జరిగింది. వారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీలో ఎందరో నాయకులను తీర్చిదిద్దిన ఘనత వాజ్పేయి గారికి దక్కుతుంది. 1980లో భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత వ్యవస్థాపక అధ్యక్షునిగా, పార్టీకి అధ్యక్షునిగా వారు కొనసాగారు. ఇవాళ వారి మార్గదర్శకంలోని ఒక సుస్థిరమైన ప్రభుత్వం, సమర్థవంత నాయకత్వంలో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పినట్టుగా ఈరోజు మోడీ గారు కొనసాగిస్తున్నారు. ప్రజా సంక్షేమ ధ్యేయంగా వారు ముందుకు వెళ్తున్నారని మేము చెప్పక తప్పదు.